ఉప్పల ఆర్టీఏ కార్యాలయంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో ఇంకా కొనసాగుతున్న సోదాలు ఆర్టీఏ కార్యాలయంలోని సిబ్బందిని విచారిస్తున్న ఏసీబీ అధికారులు సిబ్బందితో పాటు ఉప్పల ఆర్టీఏ కార్యాలయం వద్ద ఉండే ఏడుగురు ఏజెంట్లను విచారిస్తున్నట్లు ఏసీబీ డిఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు ఉప్పల ఆర్టీ కార్యాలయంపై అనేక ఫిర్యాదులు రావడం జరిగింది ఫిర్యాదుల ప్రకారం ఆకస్మిక తనిఖీలు చేపట్టామని డిఎస్పీ ఆనంద్ కుమార్ పేర్కొన్నారు ఏజెంట్లతో ఏఏ అధికారిక సంబంధాలు ఉన్నాయి డిజిటల్ ప్లాట్ఫామ్ నడిపిస్తున్నందున అందరి ఫోన్లను సమాచారం సేకరిస్తున్నారు కొంత సమాచారం లభించింది పూర్తి సమాచారం సేకరించే పనిలో ఉన్నాము పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నామని ఇంకా టైం పడుతుందని అన్నారు డెట్ గా అందులో కూడా దర్యాప్తులో అది నోట్ చేసుకుంటామండి అది కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తాం ఇది ఇప్పుడు ఇంకొక కొంచెం టైం పడుతుంది ఎందుకంటే కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తున్నాము కొంచెం మంది ఇప్పుడు ఈ మధ్యలో డిజిటల్ వరల్డ్ అయిపోయింది కాబట్టి అంతా ఫోన్ లోనే అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఫోన్ లో ఉన్న సమాచారాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుందండి ఆ వెరిఫై చేసిన తర్వాత ఇక అదే ఆరోపణలు మాకు కూడా వచ్చినాయి వేలో కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అండి అదే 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 ఏ వెహికల్స్ ఫిట్నెస్ లేకుండా ఉన్నదానికి వెహికల్స్ కి కూడా ఏమైనా ఇచ్చారా లేదా అనే కోరంలో కూడా దర్యాప్తు చేస్తున్నాము అదే మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీతో పాటు నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డీఎస్పీ యాంటీ కరప్షన్ బ్యూరో రంగారెడ్డి రేంజ్ మాకు ఈ ఉప్పల్ ఆర్టీఓ పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని ఇక్కడ ఉన్న అఫీషియల్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తారని డబ్బులు రూపంలో లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెము వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి అలాంగ్ విత్ అవర్ ఇన్స్పెక్టర్ స్టాఫ్ మీడియేటర్స్ అందరితో పాటు సుమారు పన్నెండున్నరకు ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక సెవెన్ వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక టూ అవర్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ అయింది మేము వచ్చేసి లోపల ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక మూడు వేల నాలుగు వందల యాభై వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది ప్లస్ వాళ్ళ దగ్గర ఫోన్లో కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి ఆ డీటెయిల్స్ కూడా దర్యాప్తుల భాగంగా దర్యాప్తు అదే ఏజెంట్లకి అలౌడ్ లేదు రాకూడదు అందుకనే కదా వాళ్ళ అంత దర్యాప్తు చేస్తున్నాము ఏం షాప్స్ ఉన్నాయండి జిరాక్స్ సెంటర్స్ ఉంటే ఎవరైనా జిరాక్స్ సెంటర్ నడిపించుకోవచ్చు అంటే ఎవరెవరితో ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ అధికారులతో ఏ ఏజెంట్కి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాము అది అయిన తర్వాత చేస్తాం And i don't know ask you I do